హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Papai akka Kitchenకి స్వాగతం. ఈరోజు నేను మీ అందరికీ ఒక హెల్దీ కాఫీ రెసిపీ చూపించబోతున్నాను. అది ఏమిటంటే బాదం మిల్క్ కాఫీ. నలుగురికి సరిపడే కాఫీకి నేను 35 బాదం పప్పులు రాత్రంతా నీళ్ళల్లో నానబెట్టాను. ఉదయం వాటి మీద ఉన్న పొట్టును తీసేసి మళ్ళీ 5 నుంచి 10 నిమిషాలు వేడి నీళ్ళల్లో నానబెట్టాను. ఆ బాదం పప్పులను మిక్సీలో వేసి గ్రైండ్ చేశాను. ఒక చిన్న సూచన, బాదం పప్పులకి ఒకేసారి ఎక్కువగా నీళ్లు వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం పేస్ట్లా చేసుకుంటే మంచి బాదం పాలు వస్తాయి. ఆ తర్వాత ఆ బాదం పాలని మస్లిన్ క్లాత్లో ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రెష్ బాదం పాలు తయారైనాయి. వీడియోలో చూపించిన విధంగా చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో పాలు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఈ పాలని ఎలా తీసుకోవాలో అని. ఈ బాదం పాలు చాలా హెల్దీ. ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ నేను కలపలేదు, ఫ్లేవర్స్ కూడా నేను కలపలేదు. పూర్తిగా natural and original vegan milk. రోజు ఈ బాదం పాలు తాగడం వల్ల శరీరానికి ఎనర్జీ పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ మెరుగవుతుంది, అలాగే చర్మం, జుట్టుకు కూడా చాలా మంచిది. ఇంకా రెగ్యులర్ పాలు ఇష్టపడని వాళ్ళు, పాల వాసన వస్తుంది అనుకునేవాళ్ళు తప్పకుండా ఈ బాదం మిల్క్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ బాదం పాలను స్టవ్ మీద పెట్టాలి. కొంచెం వేడి అయిన తర్వాత మన రుచికి తగ్గట్టు పంచదార వేసుకోవాలి. పంచదార ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత కాఫీ డికాషన్ వేసుకోవాలి. ఇక్కడ మీకు కాఫీ పొడి బ్రూ ఇన్స్టెంట్ వాడుకున్నా సరిపోతుంది. స్ట్రాంగ్గా కావాలంటే ఎక్కువ డికాషన్ వేసుకోండి, మీడియంగా కావాలంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. అంతేనండి, మన బాదం మిల్క్ కాఫీ రెడీ. మీకు కాఫీ డికాషన్ కానీ కాఫీ పొడి కానీ వేసిన తర్వాత పాలు విరిగినట్టు అనిపిస్తే స్పూన్తో కలిపేసుకోవచ్చు, కంగారేం పడక్కర్లేదు. అప్పుడు అది క్రీమీగా అయిపోతుంది, మళ్ళీ నార్మల్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ఫ్రెష్గా బాదం మిల్క్ కాఫీ ట్రై చేసి చూడండి, హెల్దీగా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి రెసిపీలు చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అంతేనండి, బాయ్ అండి. మళ్ళీ మరో కొత్త రెసిపీతో కలుద్దాం.